శాసనసభకు ఎన్నికైన సభ్యులు హుందాగా వ్యవహరించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. ప్రతిపక్ష హోదా దక్కకపోవడంతో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గేటు బయటే కారు దిగి అసెంబ్లీ లోపలికొచ్చారు. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు సభ్యులకు కొన్ని సూచనలు చేశారు. ప్రతిపక్షం విషయంలో కూటమి సభ్యులు హుందాగా వ్యవహరించాలన్నారు. చిన్న చిన్న అంశాలను రాజకీయం చేయొద్దని, రాగద్వేషాలకు తావు లేకుండా పాలన చేయాలని సహచరులకు ముఖ్యమంత్రి తెలిపారు. జగన్ కారును లోపలికి అనుమతించాలని సిబ్బందికి ఈ సందర్భంగా చంద్రబాబు ఆదేశించారు. పంతాలు, పట్టింపులకు, కక్షలు, కార్పణ్యాలకు నిలయంగా నిలిచే నేటి రాజకీయాల్లో చంద్రబాబు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం చర్చనీయాంశమైంది.
వైఎస్ జగన్మోహన్ అనే నేను, జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాసక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన నారా చంద్రబాబు నాయుడు అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.